సాయంత్రమే తోమేసినాక పొద్దున్నే తలిగేసినాను నేను.
నువ్వు గైనవి ఎందుకు ఎత్తుకున్నావు ఇప్పుడు?
చూడు.
ఒక నిమిషం.
ఎన్ని రెండు అయినాయి దీంతో మూడు. ఫోటోలు పడవా? ఫోటోలు పడాలనే ఇట్లా పెట్టు ఇట్లా. ఏదా?
నువ్వు అయిపోయాడు పక్క. అయ్యో పో, మంది బాగుండదు పో. అంటే అయిపోవు.
నగర్ ఇక్కడ మాకు కోతుల బెడద చాలా ఉంది. ఇప్పుడు మాకు సంక్రాంతి సంక్రాంతి సకినాలు చేసుకోవాలి. సకినాలు చేసుకోవాలంటే కనీసం ఇంట్లో ఒక ఐదారుగురు ఉండాలి. అందులోనూ మగవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మగవాళ్ళు లేకపోతే ఆ సకినాలు అనేటివి కానే కావు. సంక్రాంతి అంటేనే సకినాలు ఫేమస్, కానీ ఇక్కడ కోతులే ఫేమస్ అయిపోయినాయి మా సకినాల కంటే. కాబట్టి మాకు ఈ సంగ ఈ కోతుల నుంచి చాలా విముక్తి చేయాలని ఈ గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను.
వస్తుంది. సకినాలు చేద్దామంటే చేసుకున్న తందుకు భయం పడుతుంది.
భయం పడుతున్నది.
ఆ కోతులకు కావాలంటేనే సకినాలు చేసుకున్నాడు, లేకపోతే లేదు. అవి ఎత్తుకపోతాయో ఏం ఆగం చేస్తాయో అని భయం పడుతుంది. కోతులు బాగా ఘోరం చేస్తున్నాయి. మనిషి ఉండంగా కూడా చూస్తున్నాయి.
మీద పడుతున్నాయి.
కోతులు మీద పడుతున్నాయి, గీరుతున్నాయి. పిల్లగాళ్ళ చేతిలో ఏది ఉంటే అది ఎత్తుకపోతున్నాయి. పిల్లగాళ్ళు భయపడుతుండ్రు.
వీటిని తీసుకపోండ్రి.
ఈ వీటిని తీసుకుపోన్లి.